Afghanistan, Pakistan మధ్య ఉద్రిక్తతలు కొనసాగుతున్నాయి. ఈ నెల 14న తాలిబాన్ సైనిక స్థావరాలపై పాక్ సైన్యం పెద్ద ఎత్తున దాడులకు పాల్పడింది. దీంతో తాలిబాన్ సైన్యం కూడా ప్రతిదాడులకు దిగడంతో సరిహద్దుల్లో ఇరు దేశాల బలగాల మధ్య భీకర ఘర్షణలు చోటు చేసుకున్నాయి. అయితే 48 గంటల పాటు కాల్పుల విరమణ పాటించాలని రెండు దేశాలు నిర్ణయించడంతో దాడులు తాత్కాలికంగా నిలిచిపోయాయి. తాజాగా 2 రోజుల కాల్పుల విరమణ ఒప్పందాన్ని ఉల్లంఘించిన పాకిస్తాన్ ఆఫ్ఘాన్ పై మరోసారి దాడులకు దిగింది. డ్యూరాండ్ లైన్ వెంబడి ఆఫ్ఘన్లోని పాక్టికా ప్రావిన్స్ లోని పలు ప్రాంతాల్లో పాక్ వైమానిక దాడులకు పాల్పడింది. దీంతో 10 మంది మరణించారు. వారిలో ముగ్గురు ఆఫ్ఘాన్ దేశవాళీ క్రికెటర్లు కూడా ఉన్నారు. మృతి చెందిన క్రికెటర్లను కబీర్, సిబాతుల్లా, హరూన్ గా గుర్తించారు. పాక్ శ్రీలంకతో ట్రై సిరీస్ ఆడేందుకు వెళ్తుండగా ఈ దాడి జరిగింది. ఈ దాడితో ఆఫ్ఘనిస్తాన్ ట్రై సిరీస్ నుంచి వైదొలిగింది. తమ భూభాగంలో 3 ప్రాంతాల్లో పాక్ వైమానిక దాడులు జరిపిందని ఆఫ్ఘాన్ ప్రభుత్వం నిర్ధారించింది. ఈ దాడులకు ప్రతీకారం తీర్చుకుంటామని హెచ్చరించింది. మరోవైపు ఇప్పటికే తాలిబాన్ ఫైటర్లు పెద్ద సంఖ్యలో సరిహద్దుకు తరలి వెళ్తున్నట్లు సమాచారం.